నమస్తే, THE 9 news కి స్వాగతం. సాలూరు పట్టణంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ పంచముఖేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా జ్వాలా తోరణం కార్యక్రమం నిర్వహించారు. అరటి జోరులతో కట్టిన తోరణాలకు నిప్పు వెలిగించి ఆ జ్వాలా తోరణం క్రింద నుండి దేవతామూర్తులు ఉండే పల్లకిని మూడు పర్యాయాలు ఊరేగింపు చేశారు. ఆ పల్లకి వెంట జ్వాలా తోరణం క్రింద నుండి అధిక సంఖ్యలో భక్తులు అటు ఇటు తిరిగితే ఎంతో పుణ్యం వస్తుందని భక్తులు నమ్ముతుంటారు.
అందరూ అక్కడి నుంచి హారతి తీసుకుంటారు. కర్పూర.
మన సాలూరు ప్రత్యేకమైన టెంపుల్ పంచముఖేశ్వర టెంపుల్. ఇది చాలా ప్రత్యేకమైన టెంపుల్. ఇక్కడ చాలా మంది భక్తులు వస్తారు. చుట్టూ ఇంకా చాలా ఫేమస్ అయిన టెంపుల్ మన పంచముఖేశ్వర టెంపుల్. ఇంకా దీని గురించి చెప్పాలంటే చాలా అద్భుతం. ఇంకా ఎక్కడెక్కడ జనాలు కూడా ఇక్కడికే వచ్చి దర్శనం చేసుకుంటారు. విగ్రహాలు కూడా మన చుట్టుపక్కలే ఉన్నాయి. అయ్యప్ప స్వామి టెంపుల్ అవని, బాబా టెంపుల్ అవని, ఇది మన సాలూరులో చాలా ప్రత్యేకమైన టెంపుల్. ఇది మనకి ప్రతి ఒక్కరు చుట్టుపక్కల నుంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇలాంటి ఆలయం ఇంకా ఏ ప్రదేశంలో కూడా లేదు. చాగంటి గారు కూడా అదే చెప్పారు. ఇక్కడ మన సాలూరు టెంపుల్ చాలా ప్రత్యేకమైన సని, అందుకే ప్రతి ఒక్కరు శివ దర్శనం చేసుకోవాలని సరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.